హాస్పిటల్ ఇండియాలోనే మొత్తం పద్నాలుగు సెంటర్లు ఉన్నాయి. గూడూరులో ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఏఆర్సీ హాస్పిటల్స్ అనేది ఒక చైన్ ఆఫ్ హాస్పిటల్స్. అవి ఒక్కొక్క బ్రాంచ్ స్టార్ట్ చేసి అట్లా అని ఏం ఫాలో అప్ ప్రతి దాంట్లో ప్రాపర్గా ఫాలో అప్ ఉండి ప్రతి దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా చేస్తున్నారు. ప్లస్ ఓ అన్ ఒక ప్రోటోకాల్ బేసిస్గా స్టార్ట్ చేస్తారు. అన్ని హాస్పిటల్స్లో ఎలా ఉంటాయంటే అన్ అందరూ భార్యలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి ఫస్ట్ కరెక్ట్ చేయాలని చూస్తారు తప్ప భర్తలో ఏదైనా ప్రాబ్లం ఉందా అది కూడా చూసుకోవాలి అనేది ఎవరు పట్టించుకోరు. మేము ఇక్కడ ఏంటంటే రెండింటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాం. భర్త భార్య ఇద్దరు కలిసి రావాలి హాస్పిటల్కి, ఇద్దరికి మనం ఇద్దరిని మనం పరీక్షించాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. ఇక్కడ భార్య టెస్టులు చేస్తాము, భార్యలో రక్త పరీక్షలు, స్కానింగ్ అవన్నీ చేస్తాం. అది కాకుండా భర్తలో కూడా మనం పరీక్షలు, భర్తకి ఇంకేమైనా అవసరం ఉందా అవన్నీ కూడా చేసుకుంటాం. సో ఫస్ట్ ఇవాల్యుయేషన్లో మేము ఏంటంటే భర్తకి భార్యకి ఇద్దరికి పరీక్షలు చేస్తాం. భార్యలో అన్నీ బాగానే ఉన్నా సరే భర్తలో కూడా పరీక్ష చేసి హార్మోన్ టెస్ట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, షుగర్, కొంతమందికి షుగర్ ఉండే ఉంటుంది కానీ వాళ్ళు ఇప్పటివరకు పరీక్ష చేయించుకొని ఉండరు. సో షుగర్ ఉందా, డయాబెటీస్ ఉందా, అది ఎంత లెవెల్లో ఉంది అది, ప్లస్ బీపీ. కొంతమందికి బీపీ ఉండి కూడా వాళ్ళ కరెక్షన్ అసలు ఎప్పుడు బీపీ చెకప్కే వెళ్ళి ఉండరు, ఎందుకంటే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లం లేదు, సిమ్టమ్స్ ఉన్నాయి. సో బీపీ ఉందా అది ఎలా కరెక్ట్ చేయాలి, షుగర్ ఉందా అది ఎలా కరెక్ట్ చేయాలి. కొన్నిసార్లు థైరాయిడ్ కూడా, థైరాయిడ్ మగవాళ్ళలో కూడా ఉంటుంది, ఆడవాళ్ళలో థైరాయిడ్ ఉంటుంది అని ఏం లేదు, మగవాళ్ళలో కూడా ఉంటుంది. సో అందుకే బేసిక్ ఇవాల్యుయేషన్లో థైరాయిడ్, షుగర్, బీపీ ఇవన్నీ చేసి ఈ హార్మోన్ టెస్ట్ అంతా బాగానే ఉన్నాయి అన్నప్పుడు వేరే ఇవాల్యుయేషన్ చేస్తాం. కణాల పరీక్ష చేస్తాం, సిమెన్ అనాలిసిస్. సిమెన్ అనాలిసిస్లో కౌంట్ ఒక్కటే కాదు, బయట అంతా ఎలా చేస్తారంటే కౌంట్ బాగుంది అంటే సరే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, న్యాచురల్గా ట్రై చేయొచ్చు అని చెప్తారు. కానీ మనకు కౌంట్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు. సిమెన్ అనాలిసిస్లో మూడు థింగ్స్ ఉంటాయి, కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ. ఈ మూడు చూసుకొని అవి ఎలా ఉన్నాయి, మార్ఫాలజీ బాగుందా, మొటిలిటీ బాగుందా, కౌంట్ బాగుందా, ఈ మూడు థింగ్స్ పరీక్షించి మూడు బాగానే ఉన్నాయి అనుకుంటే మనం ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. కొంతమందికి ఈ మూడు బాగానే ఉన్నా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంట. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కౌంట్ బాగానే ఉన్నా వాళ్ళకి కాంటాక్ట్లో ఉండటానికి కుదరదు. సో అట్లాంటి వాళ్ళకి మేము ఫస్ట్ మెడిసిన్స్ ద్వారానే ట్రీట్మెంట్ ఇస్తాం. ఇంకే మనం ఏం సర్జరీ అదేం అవసరం లేదు. కొన్నిసార్లు జస్ట్ మెడిసిన్స్తోనే వాళ్ళు కాంటాక్ట్లో ఉండి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు కూడా ఉండాలి. అది కాకుండా ఇవన్నీ బాగానే ఉన్నాయి, కౌంట్ కొంచెం తక్కువ ఉంది, మూమెంట్ కొంచెం తక్కువ ఉంది అన్న వాళ్ళకి ఏంటంటే మేము ఇక్కడ అడ్జువెన్స్ ఇస్తాం. అడ్జువెన్స్ అంటే ఇవి హార్మోన్ ట్యాబ్లెట్స్ కాదు, ఇవి వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఇవి ఇవి ఇచ్చి ఇంకా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళు ఎలాంటి ప్రొసీజర్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, మెయిన్గా anti oxidants, fruits, vegetables, diet కూడా హెవీ ఎక్సర్సైజ్ కూడా హెవీ ఎక్సర్సైజ్ కాదు, మోడరేట్ ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, యోగా, ఇట్లాంటివన్నీ. సో జస్ట్ కొంచెం బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా జస్ట్ ఈ థింగ్స్లో చాలామందికి సెట్ అయిపోతుంది. ఒక టూ త్రీ మంత్స్లోనే చాలా డిఫరెన్స్ వస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు doctor B Divyasri, gynaecologist and reproductive medicine specialist at A R C Fertility Centre, Nellore. So ఈరోజు మనము హెచ్ఎస్జి గురించి తెలుసుకుందాం. హెచ్ఎస్జి అనేది ఏంటి, హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమన్నారు అని అనుకుంటూ అంటారు డా డాక్టర్ చెప్తారు మీకు. అంటే దాని గురించి ఎవరికి ఐడియా ఉండదండి. అదేంటంటే హెచ్ఎస్జి అనేది ఒక ట్యూబ్ ట్యూబల్ పేటెన్సీ చూసే టెస్ట్ అనమాట. హిస్టోసాల్పింగోగ్రామ్ అంటాము. సో మనకి ప్రెగ్నెన్సీ రావాలి అనేటట్లయితే ఫోర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒకటి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఎవ్రీ మంత్ ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి, అంటే సైకిల్స్ రెగ్యులర్గా ఉండాలి. సెకండ్ థింగ్, ట్యూబ్స్ రెండు ఓపెన్గా ఉండాలి. Third thing, uterus shape, uterus అంతా నార్మల్గా ఉండాలి. ఫోర్త్ థింగ్, సెమెన్ అనాలిసిస్లో స్పర్మ్ కౌంట్ నార్మల్గా, sperm count, morphology, motility, semen analysis నార్మల్గా ఉండాలి. సో ఇందులో ఏ ఒకటి ఫాల్ట్ ఉన్నా కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటం కష్టం అవుతుంది అనమాట. సో బేసిక్ ఎవాల్యుయేషన్ ఇన్ఫర్టిలిటీ కపుల్కి చేసేటప్పుడు ఫస్ట్ మనము స్కాన్ చూస్తాము, సెమెన్ అనాలిసిస్ చూస్తాము. అండ్ పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి అనుకునేటట్లయితే ఓవ్యులేట్ అవుతున్నారని, లేకపోతే మనం ఫాలిక్యులర్ స్కాన్ చేయడం వల్ల వాళ్ళు ఓవ్యులేట్ అవుతున్నారో లేదో తెలుసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ట్యూబల్ టెస్టింగ్. ఈ ట్యూబ్ టెస్ట్ అనేది మనకి అల్ట్రాసౌండ్ అంటే మనం స్కానింగ్ చూసినప్పుడు మనకి ఈ ట్యూబ్స్ అనేవి కనిపించవు. సో వీటిని కనిపించాలి అనేటట్లయితే నెక్స్ట్ హెచ్ఎస్జి అనే ఒక టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేంటి అనేటట్లయితే మనము ఈ హెచ్ఎస్జి టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి అనేటట్లయితే పీరియడ్స్ అయినా day six or day seven అంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ the సైకిల్లోనే మనం చేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ ఎందుకంటే దీంట్లో ఎక్స్రే ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి. So day six or day seven అనేది ideal time. So day seven రోజు మనము ఆ హెచ్ఎస్జి టెస్ట్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అది అప్పుడు వెళ్ళినప్పుడు మీ గైనకాలజిస్ట్ మీకు ఏం చేస్తారంటే మీ యుట్రస్ లోపలికి సర్విక్స్ ద్వారా ఒక డైని పుష్ చేస్తారు. ఆ డైని పుష్ చేసినప్పుడు ఏంటంటే ఈ ట్యూబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు మనము ఫిలిం తీస్తామన్నమాట. సో ఈ ఫిలిం అనేది మనము స్కౌట్ ఫిలిం అని బిఫోర్ ఇంజెక్టింగ్, ఇంజెక్ట్ చేసేటప్పుడు యూట్రస్ క్యావిటీని చూడడానికి ఒక ఫిలిం, తర్వాత ట్యూబల్ ఫిల్లింగ్ చూడడానికి, తర్వాత ట్యూబ్లోంచి స్పిల్ చూడడానికి. సో టోటల్ ఫోర్ ఫిలిమ్స్ అనేవి తీసుకుంటాము. ఆ ఫోర్ ఫిలిమ్స్ మనం ఎగ్జామిన్ చేసిన తర్వాత మనము మీ యూట్రస్ క్యావిటీలో ఏమైనా పాలిప్స్ కానీ, మీ లేకపోతే సెప్టమ్ కానీ, లేకపోతే ఏమైనా యూట్రైన్ అనామలీస్ ఉన్నాయా లేదా, సెకండ్ థింగ్ ట్యూబ్స్ లోపల ఏమైనా అబ్నార్మల్ షేప్ కానీ ట్యూబల్ ఫిల్లింగ్ కానీ చూస్తాము. తర్వాత ట్యూబల్ స్పిల్లేజ్ చూస్తాం, ట్యూబ్ లోపల నుంచి డై బయటికి స్పిల్ అయిందా లేదా అనేసి. సో ఇదంతా స్పిల్లేజ్ బాగా జరిగింది అంటే మీ ట్యూబ్స్ పేటెంట్ ఉన్నాయనేసి. ఈ ట్యూబల్ స్పిల్లేజ్ జరగలేదు అంటే రైట్ సైడా లెఫ్ట్ సైడా bilateral tubal block, cornual block, spasm, ఈ కార్నల్ బ్లాక్ లేకపోతే ఫిమ్రియల్ బ్లాక్ అనేది మనం చూసుకోవచ్చు అండి. ట్యూబ్స్ మనకి క్లియర్గా డిలేన్ అయితే కనిపిస్తాయి. ఎందుట్లో ఏదైనా బ్లాక్ ఉందంటే ఆ బ్లాక్ని దాటి డై ముందుకు వెళ్ళదు. సో అక్కడి వరకు మాత్రమే మనకి ఫిలింలో ట్యూబ్ కనిపిస్తుంది. సో ఈ హెచ్ఎస్జి చేసుకోవటం వల్ల మీ ట్యూబల్ స్టేట్ అంటే మీ ట్యూబల్ స్టేటస్ తెలుస్తుంది, మీ ట్యూబ్స్ ఎంత బాగున్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు. లేకపోతే దాంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా మనకి ఈ హెచ్ఎస్జి టెస్ట్ వల్ల తెలుస్తుంది. మెయిన్ టూ ఇంపార్టెంట్ థింగ్స్, ఒకటి మనకి యూట్రస్ క్యావిటీ షేప్ చూసుకోవచ్చు, దాని లోపల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చూసుకోవచ్చు, అంటే పాలిప్స్ కానీ సెప్టమ్ కానీ అలా ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోవచ్చు, అడ్హెషన్స్ కానీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ట్యూబ్స్.
ట్యూబ్స్ లోపల ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, తర్వాత ట్యూబల్ స్పిల్లేజ్ ఉందా లేదా, ఇవి చేసుకోవటం వల్ల మనకి next mode of treatment, tubes block block లేకుండా క్లియర్గా ఉన్నాయి అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే నెక్స్ట్ మనం సింపుల్ ట్రిక్ ఐయుఐ కానీ టైమ్డ్ ఇంటర్ కోర్స్ కానీ మనం ఫర్దర్గా ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. ట్యూబల్ బ్లాక్ ఉంది అంటే అప్పుడు నెక్స్ట్ మీ ట్రీట్మెంట్ మోడాలిటీ మారిపోతుంది, ట్యూబల్ రీకానలైజేషన్ కానీ ఐవీఎఫ్ కానీ వెళ్ళాల్సి ఉంటుంది. సో హెచ్ఎస్జి అనేది చాలా ఇంపార్టెంట్ టెస్ట్, ఇది ఒక ఎక్స్రే లాగా తీస్తామన్నమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను doctor Ragasirisha, consultant infertility specialist, A R C International Fertility Centre, Gachibowli, Hyderabad. మన సెంటర్కి ఓవరాల్ ఏపీ అండ్ తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. అలాగే ఓవరాల్ ఇండియా వైడ్గా అరౌండ్ థర్టీ వన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి. ఎంతోమంది సంతానం లేని జంటలకు మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్పర్మియా గురించి తెలుసుకుందాము. అజోస్పర్మియా అంటే ఏమిటి? అజోస్పర్మియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెన్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అలా సెమెన్ టెస్ట్ చేసినప్పుడు ఆ మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పర్మియా అంటారు. ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు తర్వాత మళ్ళా మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది. అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పర్మియా అని డయాగ్నోస్ చేస్తారు. ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ని మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ కణాల టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పర్మియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనము అజోస్పర్మియాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము. ఈ కాజెస్ని మూడు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. Pre testicular, testicular and post testicular causes అంటాము. ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి మామూ నార్మల్గా టెస్టిస్లోంచి స్పర్మ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అందివ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు. అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తాం అన్నమాట. టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి. పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్ లోంచి బయటకు రావడానికి ఏదో అడ్డంకి ఉన్నది అని అర్థం అనమాట. దానిని అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అని కూడా అనడం జరుగుతుంది. దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తాము? ఇప్పుడు pre testicular and testicular causes గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేటివి చేయాల్సి ఉంటుంది. లైక్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, టెస్టోస్టిరాన్ లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము. అలాగే అల్ట్రాసౌండ్ స్క్రాటమ్ అనేది చేస్తాము. దీని ద్వారా టెస్టిస్ సైజ్ ఎంత ఉన్నది, అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అన్నమాట.
ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాజ్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ పేషెంట్కి ప్రీ టెస్టిక్యులర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం. అలాంటి పేషెంట్స్కి మన బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. లైక్ ఎఫ్ఎస్హెచ్ ఇంజెక్షన్ అంటాము, హెచ్సిజీ ఇంజెక్షన్స్ అంటాము. ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత పేషెంట్కి మళ్ళీ సెమెన్ టెస్ట్ చేస్తాము. కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్ అనేది సెమెన్లో స్పర్మ్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించిన జంటల్ని న్యాచురల్కి కానీ అలాగే ఐయుఐ కన్సెప్షన్కి కానీ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక patient suppose testicular cause of అజోస్పర్మియాతో మన దగ్గరకు వచ్చారు అనుకుందాం. అలాంటి పేషెంట్కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేవి బయటకు తీయడం జరుగుతుంది. లైక్ టీసా అంటాం అనమాట. బీజం నుంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది. ఇంకొన్ని కేసెస్లో పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా, వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి. సో వీళ్ళల్లో ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడిడమిస్లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేటివి బయటకు తీస్తాము. అంటే టీసా అంటాము, పీసా, మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్స్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్కి ఐవీఎఫ్ చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా అజోస్పర్మియా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మనకి. వాళ్ళకి ఏ ఏ కాజ్ వల్ల అజోస్పర్మియా వచ్చింది అండ్ అర్లీగా ట్రీట్ చే అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది. ఇలాంటి చాలా మంది జంటలకు ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది.
హలో అండి, అందరికీ నమస్కారం. I'm Doctor Shilpa Reddy, consultant at A R C International Fertility Centre, Hyderabad branch. మన ఏపీ తెలంగాణలో four branches and India and world wide thirty one centers ఉన్నాయండి. సంతానం లేని ఎన్నో జంటలకి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ రావడం జరిగింది. కామన్గా అందరికి వచ్చే డౌట్, అసలు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి చేయించుకోవాలి అనేది ఒక డౌట్ ఉంటుంది. నార్మల్గా ఏంటి అంటే పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది, ఎలాంటి గర్భ నిరోధక మాత్రలు వాడకుండా ట్రై చేస్తున్నారు, age less than thirty five years ఉందో అన్నప్పుడు ఒక సంవత్సరం పాటు ట్రై చేసి డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. అదే ఏజ్ ఏమన్నా థర్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉంది అన్నప్పుడు మాత్రం సిక్స్ మంత్స్ ట్రై చేసి ఎలాంటి గర్భనిరోధక మాత్రలు వాడకుండా సిక్స్ మంత్స్ ట్రై చేసి డాక్టర్ని కన్సల్ట్ అవుతే బాగుంటుంది. నార్మల్గా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వచ్చినప్పుడు అసలు ఏం చేస్తాము, ఏమేమి రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఏ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అయినా కానీ మేము పీరియడ్ వచ్చిన సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ స్టార్ట్ చేస్తామండి. ఫస్ట్ ఏంటి అంటే natural cy three three types of treatments ఉంటాయి మన దగ్గర. ఒకటి న్యాచురల్ సైకిల్, సెకండ్ది ఐయుఐ అంటాము, థర్డ్ది ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ. అసలు న్యాచురల్ సైకిల్లో ఏం చేస్తామంటే ఫస్ట్ పే కపుల్ రాగానే వాళ్ళకి ఆ రోజు ఫస్ట్ అమ్మాయికి స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్లో యూట్రస్ ఎలా చూడడానికి యూట్రస్ ఎలా ఉంది, అమ్మాయిది గర్భ ఓవరీస్ అంటే అండాశయంలో యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అనేది చూస్తాము, ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటాము. దాంతోపాటు ఆ రోజు అమ్మాయికి బేసిక్ ఫర్టిలిటీ ప్రొఫైల్ అంటే బ్లడ్ ఎంత ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది, షుగర్ ఏమైనా ఉందా, ఇంకొకటి ప్రొలాక్టిన్ ప్రొలాక్టిన్ ఎలా ఉంది, అండ్ ఇంకో కొన్ని అవసరం అయితే మనము కొన్ని హార్మోన్ టెస్ట్లు చేయడం జరుగుతుందండి. పీరియడ్ వచ్చిన సెకండ్ డే రోజు తనకి ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అండ్ ఈస్ట్రాడైల్ అనే హార్మోన్స్ అనేది చెక్ చేస్తాము. ఏమైనా కౌంట్లో ఇష్యూస్ ఉన్న ఆ అమ్మాయికి ఎగ్ నెంబర్స్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు హార్మోనల్ టెస్ట్లు అనేది అవసరం అవుతుంది. ఇంకొకటి కూడా ఏఎంహెచ్ అనే టెస్ట్ ఉంటుంది. అది బాగా నెంబర్స్ చాలా తక్కువగా ఉన్నప్పుడు చేయడం జరుగుతుంది, అందరికీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి హస్బెండ్ సైడ్ నుంచి చూసుకుంటే సీమెన్ అనాలిసిస్ అనేది చెక్ చేసుకుంటాము. ఇవి అమ్మాయికి ఎగ్ నెంబర్స్ బాగానే ఉన్నాయి అండ్ గర్భది ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది, అలాగే హస్బెండ్ సైడ్ నుంచి కూడా కౌంట్ది అంత కౌంట్ కానీ స్పర్మ్ది కౌంట్ కానీ కదలికల్లో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవన్నప్పుడు ఇనీషియల్గా న్యాచురల్ సైకిల్ అడ్వైజ్ చేస్తాము. దీంట్లో ఏంటి అంటే తనకి సెకండ్ డే రోజు స్కాన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ ఎగ్ డెవలప్మెంట్ కోసం టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఎనిమిదో రోజు నుంచి స్కాన్ చేస్తాము. ఎప్పుడైతే అమ్మాయికి ఎగ్ రెడీగా ఉందనేది స్కాన్లో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఒక ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చేసి అమ్మాయిని మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ హస్బెండ్తో కలవమని చెప్తాము. అలా మనము త్రీ ఫోర్ సైకిల్స్ చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు ఒకసారి ట్యూబ్ టెస్ట్ అనేది చేసుకుంటాము. ట్యూబ్ టెస్ట్లో ట్యూబ్ టెస్ట్ చేసుకున్న తర్వాత ట్యూబ్ నార్మలే ఉన్నాయి, ట్యూబ్స్లో ఏం బ్లాక్స్ ఏం లేవు, ఎలాంటి అంటే హైడ్రోసాల్పింక్స్ అంటే ట్యూబ్స్లో ఏం వాటర్ లేదు అన్నప్పుడు మనం ఇంకొక టూ సైకిల్స్ అంటే టూ సైకిల్స్ అంటే టూ మంత్స్ కూడా మనము న్యాచురల్గానే ట్రై చేయొచ్చు. ఈ సిక్స్ మంత్స్ అంటే సిక్స్ సైకిల్స్ ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు కొంచెం సింపుల్ ప్రొసీజర్ అంటే ఐయుఐకి వెళ్తాము. దీంట్లో కూడా సేమ్ న్యాచురల్ సైకిల్లో ఎలా అయితే ట్రీట్మెంట్ ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం చేసేది ఏంటి అంటే హస్ ఎప్పుడైతే ఎగ్ రెడీగా ఉంది అన్నప్పుడు హస్బెండ్ the sample తీసుకుని ల్యాబ్లో ప్రాసెస్ చేసిన తర్వాత బెస్ట్ మోటైల్ స్పర్మ్స్ చూస్ చేసుకొని అమ్మాయి గర్భంలోకి చిన్న కెథెటర్ ద్వారా ఎక్కించడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ సేమ్ అండి, కాకపోతే జస్ట్ మేము ఇక్కడ శాంపిల్ని ప్రాసెస్ చేసిన తర్వాత మేమే గర్భలోకి పెట్టడం వల్ల కొంచెం అవి స్పర్మ్స్ అనేవి నార్మల్గా న్యాచురల్ సైకిల్లో స్పర్మ్స్ వెజనాలో రిలీజ్ అయితే ఇక్కడ మేము గర్భలో పెట్టడం వల్ల ట్యూబ్కి ట్రావెల్ చేసే టైం అనేది తగ్గుతుంది. ఇంకొకటి నెక్స్ట్ హైయర్ అడ్వాన్స్ టెక్నిక్ అంటే ఐవీఎఫ్కి వెళ్తాము. ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ. ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలై ఫర్టిలైజేషన్, ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. దీంట్లో ఏంటి అసలు ఎవరికి చేస్తాము ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ అంటే నార్మల్గా ఫెయిల్డ్ ఒక త్రీ ఫోర్ సైకిల్స్ ట్రై చేసాము, త్రీ ఫోర్ సైకిల్స్ అయ్యే తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు కానీ, మేల్ ఫ్యాక్టర్లో చూసుకుంటే మనకి ఏమైనా సివియర్ సివియర్ ఓట్స్ అంటే కౌంట్ అనేది less than five million, less than eight million count ఉన్నప్పుడు కానీ, నెక్స్ట్ వచ్చేసి వైఫ్కి ఏమన్నా కానీ ఎగ్ నెంబర్స్ చాలా తక్కువగా ఉన్నాయి, లేకపోతే ట్యూబ్స్లో ఏమన్నా ట్యూబల్ బ్లాక్ ఉంది, ట్యూబల్ బ్లాక్ ఉన్నప్పుడు మనము ఐయుఐ కానీ న్యాచురల్ సైకిల్ అనేది చేయడానికి రాదు.
What is I V F? I V F is the next step to A R T, which is assisted reproductive technology. So in I V F, we have certain criteria that we will, the patient will have to fulfill, and this is done for patients who have good amount of sperm quality and quantity, and we put the eggs and the sperms together in the same dish and allow natural selection of the sperm to an egg. But what is I C S I then? In I C S I, we select the sperms and we inject the sperm material directly into the oocyte. And what is the advantage of I C S I over I V F? Many couples don't have enough number of sperms. So even when we have very few sperms, like four or five or six sperms, it is possible to do I C S I, especially when patients do not have sperms at all in their semen. We do testicular aspiration. In such couples, it is very easy to obtain the sperms by aspiration and use them for I C S I.
Uh, I am Doctor Purnima, consultant gynecologist from Erode A R C Infertility and Research Institute. Today we are going to talk about I U I. So what is I U I? I U I is intrauterine insemination. So this procedure is mainly chosen for the couples who are young and who have, uh, mild infertility issues. So first we evaluate the couples, we do some basic hormonal evaluations and we correct them. So after the hormonal initial evaluation, we assess the tubes, ovaries and the uterus for the female partner. A basic scan is done, and for the female partner around day six to day ten, we do a tubal assessment that is called H S G. H S G is hysterosalpingogram, in which we inject a dye to the uterus through the cervix and we assess the fallopian tubes.
Uh, and for the male partner, we do a semen analysis. We see the semen parameters, we see the total count, their progressive motility and the normal morphology of the semen parameters. So after initial evaluation is done, we see to that all the hormonal disturbances in case if the patient is obese, we ask them to correct their weight. This procedure is mainly suited for young couples where they have a good ovarian reserve and the tubal factor is satisfactory. So after the initial evaluation is done, we proceed to the procedure. So what is this procedure? Uh, I U I, we start the injections and tablets on, especially on day two. We do a routine basal evaluation, uh, through the scan. We see the uterus and we see the endometrium, and also their ovarian resi-, reserve is evaluated. So if everything is on the satisfactory limits, we proceed to give tablets to the couple from day two to day five. So after that, we evaluate on day seven. Again a scan is done. If the progress is satisfactory, we give them hormonal injections from day seven. On alternate days, we see the female partner, and after a satisfactory, uh, growth is achieved in the follicle, so we give them to, uh, for H C G injection, that is the for the follicular rupture. So after the H C G injection is given, so after thirty-six hours we do this procedure. In A R C especially, we do a double intrauterine insemination, that is a pre-ovulatory I U I and a post-ovulatory I U I. So in I U I, first after the semen is collected, we prepare them, and then a good, uh, semen count and good parameters, we prepare the I U I, and then it is being injected into the uterine cavity of the female partner. Even before doing it, we it is only done through ultrasound guided. We reach at the level of one centimeter below the fundus before disturbing the uterine cavity. We gently inseminate the prepared semen into the uterine cavity, and after the procedure is done, we just ask the female partner to take rest for around two hours. After that, she can be normal, she can resume her routine daily activities. We give, uh, supplements after the, uh, post-ovulatory I U I, progesterone supplements, and, uh, we evaluate the couples again on day twenty-eight and thirty. So after the initial everything is over, we also give psychological support to the couples. Thank you.
Hello everyone, I am Doctor Vartika. I am consultant in I V F at A R C Fertility, Kolkata. I would like to tell something about infertility today. Infertility has been rising in our country. One of the reasons why infertility has increased in our country is mainly due to the delayed marriage nowadays in our country. Other problem is that, uh, people are planning late childbirth, maybe due to their financial constraints, maybe, uh, they, uh, are not that settled, they want some time to know each other, they want to spend some time with each other even after marriage. So I would like to tell that people, uh, should consider their age as an important factor. Infertility is, uh, unable to conceive even after one year of regular sexual intercourse, unprotected intercourse. This, uh, this is true for couple below thirty-five years of age. Those who are above thirty-five years of age, if they are not able to conceive even after six months of regular unprotected intercourse, they should consult a infertility ex- expert. I would like to convey one more important message to all the married women, uh, who are, uh, who wants to delay their childbirth either due to their career or they want, uh, to spend some time with their partner. I would like to convey to those, please consider your age, because age, age is a very important factor as the woman's fertility decreases with age. It starts decreasing after thirty years of age, and it even more acceler-, gets accelerated after thirty-five years of age. So please do consider your age, which is an irreversible factor, and if you are coming at forty years of age and, uh, and if you don't have any eggs left, even I V F technology is not going to help you with your own eggs. Uh, so what are the causes of infertility? There are different causes, either male factor or female factor, and sometimes it can be unexplained also. There are, there are various female factors like, uh, P C O S, which is the most common factor in our India, uh, nowadays, and, uh, endometriosis, adenomyosis. Other important factor is male factor, uh, which should be considered when, uh, we are, uh, like, uh, ev-, every infertile couple who, uh, is trying to conceive should, uh, even the male partner should get investigated. Here in, uh, A R C Kolkata, uh, we are getting patients from all the nearby cities also, and from Jharkhand and Bangladesh also. And, uh, we, uh, in A R C enjoy, uh, the success rate of around eighty percent.
Uh, we have a high class facility, uh, a very good uh, lab technology here, and uh, a team of doctors and an embryologist working all together to help you out to achieve your dream.